ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా వ్యాపారస్తులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. స్పెషల్ స్క్వాడ్ అని చెప్పి ప్రతిరోజు ఇప్పుడు ఓల్డ్ టౌన్లో ప్రతి కిరాణా మంగళ్ళు ఉంటాయి, మెడికల్ షాప్స్ ఉంటాయి, బంగారు అంగడి ఉంటుంది. అంటే వచ్చే ప్రతి ఒక్క కస్టమరు పేమెంట్ చెక్ రూపకంగా ఇవ్వడు కదా. 60,000, 70,000, 80,000, 90,000, 1,00,000 రూపాయలు అనేది ఒక నథింగ్ ఇప్పుడున్న వ్యాపారంలో. అందులో ఇప్పుడు పండగ సీజన్, ఒకవైపు ఈస్టర్ పండగ ఈరోజు ఉంది, ఒకవైపు రంజాన్ రన్నింగ్ జరుగుతుంది, ఒక 10 రోజుల్లో ఉగాది జరుగుతుంది. మొత్తం ప్రజలంతా సరుకులు కానీ, బట్టలు కానీ, బంగారు కానీ కొనుక్కునే టైంలో ఇలా రాత్రిళ్ళ పూట 9:30, 10 గంటలప్పుడు చెకింగ్ అని చెప్పి వేధించడము, డబ్బులు మేము సీజ్ చేసినాము, వచ్చి లెక్కచారాలు చూపించి తీసుకుపోండి అనడం అనేది చాలా బాధాకరం. దీన్ని వ్యాపార సంఘాలు అందరం కూడా మేము ఖండిస్తున్నాం. ఎస్పెషల్లీ దీంట్లో ఎక్కువగా ఆర్యవైశ్యులు మేము ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే కిరాణా మంగళ్ళు అవన్నీ ఎక్కువ ఆర్యవైశ్యులు ఉన్నాయి. ఇప్పుడు ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో మా సోదరుడు చెప్పినట్టు ప్రతి ఒక్క వ్యాపారస్తుడు అందరికీ నోటెడు. అతను వ్యాపారస్తుడా కాదా తెలుసు, కానీ ఏ ఎలక్షన్ల కోసం డబ్బు తీసుకుపోతున్నట్టు పోయే చోట పోతున్నాయి, దాన్ని పట్టుకోవాలా. అందరికీ తెలుసు ఎలక్షన్ అంటే ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టి పై పక్కల తిమింగలాలను వదిలేస్తున్నారు. దానిని పట్టుకుంటే మీరు బాగుంటుంది, కానీ ఇక్కడ వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడం అనేది చాలా తప్పు. రేపు సోమవారం కూడా ఈ విషయాన్ని జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి అందరూ వ్యాపార సంఘాలపై తీసుకుపోతున్నామని చెప్పి అందరికీ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దండి. ఎలక్షన్ డ్యూటీ మీరు చేసుకోండి, అట్ the same time వ్యాపారస్తులు ఇబ్బంది పెడితే ఎట్లా? లాస్ట్కి ఏ పరిస్థితి వస్తుందంటే ఈ 3 నెలలు మేము వ్యాపారాలు అన్నీ బంద్ చేసి ఇళ్ళకాడ కూర్చోమంటే కూడా కూర్చోడానికి సిద్ధమే. అప్పుడు ప్రజలే ఇబ్బంది పడేది. 3 నెలలు వ్యాపారం మాకు వచ్చే 50,000, 60,000 లాభాలు దీనికోసం మేము వదిలిపెట్టుకోలేం కదా. కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని చూసి ఇబ్బంది పెట్టకుండా చేయాలని చెప్పి కోరుతున్నాను.